Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడెలు ఇవి వ్యవసాయంలో ఉన్నాయి. సో అన్ని పండ్లు పళ్ళు వేసినాయంట, కడలు వేసినాయి. సో నెక్స్ట్ న్యూ కేటగిరీ దింపాలని చూస్తున్నారు. సో మంచిగా దాన పెట్టి మేపి, కానీ కొన్ని కారణాల వల్ల అమ్మేస్తున్నారంట. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. సైజు అరవై సైజు దాకా ఉన్నాయి. ఈ కోడెలు అడ్రస్ వచ్చేసి గిద్దలూరు, ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కొండపేట నుంచి నాగేంద్ర బాబు గారు పంపించారు అమ్మకానికి. కావలసిన వారు రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, నాగేంద్ర బాబు గారి నెంబరు, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి కోడలు మీ దగ్గర ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.